అడవిలో ఎగ్స్ వ్యాపారం చేసుకుంటూ జీవించే కాకికి అమ్మా నాన్నలు, భార్యా పిల్లలు లేకపోవడంతో తన సంపాదన మొత్తం ఆ అడవిలోని మిగతా పక్షులకు ప్రసాదంలా పంచిపెడుతూ తను మాత్రం మిగిలిన కొద్దిపాటి డబ్బుతో కావలసిన సరుకులు తెచ్చుకొని వంట చేసుకుని తినేది. ఒక రోజున అడవిలో బీభత్సమైన వర్షం పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులతో అడవి మొత్తం భయంకరంగా మారింది. కాకి మాత్రం తన ఎగ్స్ ఇంట్లో దీపం పెట్టుకుని క్యాంప్ ఫైర్ వేసుకుని పక్కన చిన్న స్టూల్ మీద సెల్ ఫోన్ పెట్టుకుంది. వేడివేడి ఆమ్లెట్ తింటూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అనే పక్షులు వర్షంలో తీవ్రంగా తడుస్తూ వణికిపోతుంటాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు పావురమ్మా, మనమందరం వెళ్ళి కాకిని తన ఎగ్స్ ఇంట్లో చోటివ్వమని వేడుకుందాం. ఏ ముఖం పెట్టుకొని ఆ కాకి దగ్గరికి వెళ్దాం పిచ్చుక? మనకి ఏ ముఖాలున్నాయో ఆ ముఖాలే వేసుకొని వెళ్దాం. కాకిది మంచి మనసు, మనల్ని చూసి జాలి పడుతుంది. ఖచ్చితంగా తన ఎగ్స్ ఇంట్లోకి మనల్ని రమ్మని పిలుస్తుంది. నాకు నమ్మకం లేదు పిచ్చుక, మనం కాకికి చేసిన మోసం అలాంటిది మరి. అది నిజమే చిలుక, నేను కాదనడం లేదు. కానీ కాకి సమయం వచ్చింది కదా అని మన మీద కోపాన్ని చూపించదు, తన ప్రతీకారాన్ని తీర్చుకోదు. ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుంది. పిచ్చుక, అడగందే అమ్మైనా అన్నం పెట్టదని నాకే కాదు, ఇక్కడున్న ప్రతి పక్షికి తెలుసు. కానీ మనం కాకికి మన మొఖాలు చూపించుకోలేని విధంగా ద్రోహం చేశాం. సరే, మీరెవ్వరూ ఎగ్సింట్లో హాయిగా ఉన్న కాకి దగ్గరికి రావడానికి సిద్ధంగా లేరని నాకు అర్థమైంది. కాకి మీదున్న నమ్మకంతో నేను మాత్రం కాకి ఎగ్సింటికి వెళ్తున్నాను. సహాయం చేయమని వేడుకుంటాను. ఆ పని చేయి పిచ్చుక. నిన్ను మన్నించి తన ఇంట్లోకి రానిస్తే అప్పుడు నువ్వు నెమ్మదిగా కాకితో మాట్లాడి ఏదో ఒక విధంగా మమ్మల్ని కూడా తన ఇంట్లోకి తీసుకునేలా ఒప్పించాలి. అవును పిచ్చుక, నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి కాకి మూడ్ని బట్టి మా గురించి మాట్లాడితే బాగుంటుంది. మమ్మల్ని కూడా తన ఎగ్స్ ఇంట్లోకి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే సరే, నా ప్రయత్నం నేను చేస్తాను అని పిచ్చుక వర్షంలో తడుస్తూ ధైర్యం చేసి కాకి ఎగ్స్ ఇంటికొచ్చింది. తలుపు మీదున్న ల్యాండ్లైన్ ఫోన్ కనపడింది. తలుపు కొడుతుంది. ఆమ్లెట్ తింటున్న కాకి ఆ సౌండ్ విని పక్కనే ఉన్న ల్యాప్టాప్లోకి చూసింది. ఇంటి ముందున్న సీసీ కెమెరాలో వచ్చింది పిచ్చుక అని కనపడింది. సెల్ ఫోన్ తీసి ఫోన్ చేసింది. తలుపుకున్న ఫోన్ రింగ్ అయింది. పిచ్చుక ఆ ఫోన్ని చూసి, ఇంట్లో ఉన్న కాకే అయ్యుంటుంది, ఇంటి ముందున్న సీసీలో నుంచి చూసి ఇలా ఫోన్ చేస్తోంది అని అనుకుంటూ రిసీవర్ ఎత్తింది. హలో కాకి. చెప్పు పిచ్చుక, ఏమిటి నా ఇంటికొచ్చి తలుపు కొడుతున్నావు? కాకి, ముందుగా తలుపుతీ, వర్షం ఘోరంగా పడుతోంది. ఈ వర్షానికి తడిసి మా ఇల్లులు మొత్తం కూలిపోయాయి. నేను, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అందరం ఇళ్ళని పోగొట్టుకుని వర్షంలో తడుస్తూ ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని బిక్కు బిక్కుమంటున్నాం. అయ్యో, ఎంత కష్టమొచ్చింది పాపం. వర్షం వెలిసిన తర్వాత ఒకసారి నాకు కనబడు పిచ్చుక, చిన్నపాటి ఇల్లు కట్టిస్తాను.
అయ్యో కాకి, నువ్వు నీ ఎక్సింట్లో హాయిగా ప్రశాంతంగా ఉన్నావు. దారుణంగా కురుస్తున్న వర్షానికి మా పరిస్థితి ఎలా ఉందో నీకు అర్థం కావడం లేదా? అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు పిచ్చుక. నాకు మీరు చేసిన ద్రోహానికి మిమ్మల్ని అందరినీ కాల్చేసినా తప్పులేదు, నాకు పాపం కూడా తగలదు అని కాకి అంటుండగా చెట్టు మీద ఉన్న పక్షులలో, పావురమా, పిచ్చుక వెళ్ళి ఇంతసేపైంది కదా, కాకి తన తప్పును మన్నించి పిచ్చుకని తన ఎక్సింట్లోకి రాణించినట్టుంది కదా. నాకు అదే అనిపిస్తోంది చిలక. పిచ్చుక వెళ్ళి చాలాసేపైంది. మనం కూడా కాకి ఎక్సింటి దగ్గరకు వెళ్ళి కాకిని బతిమాలుకుందాం పదండి. కాకి పిచ్చుక అంటే ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ ఉన్నాయి కాబట్టి పిచ్చుక వెళ్ళి ఇలా అడగగానే అలా కాకి ఒప్పుకొని తన ఇంట్లో పెట్టుకోవచ్చు. మనల్ని మాత్రం ఎందుకు ఇంట్లోకి రాణిస్తుంది చెప్పు పావురమ్మా. చిలుక, నువ్వు చెప్పిన మాటల్లో లాజిక్ ఉంది. ఏదేమైనా మనకోసం ఎంతో చేసిన కాకిని తనకు బాగా లేనప్పుడు కంటికి రెప్పలా కాకపోయినా అప్పుడప్పుడు వెళ్ళి మాట్లాడి ఎంతో కొంత ఆహారం తినిపించుంటే బాగుండేది. కాకికి బాగా జ్వరం వచ్చి వారం రోజులు పడుకున్నప్పుడు మనం పట్టించుకుంది లేదు, అయ్యో అని జాలి చూపించింది లేదు. ఇప్పుడు మనం చేయమని కాకిని అడిగేది లేదు. ఏదేమైనా నాకు మాత్రం కాకి దగ్గరికి వచ్చే ముఖం మాత్రం లేదు. నేను రాను. ఈ వర్షం ఏ శిక్ష వేసినా నేను భరించడానికి సిద్ధం. ఇక సెలవు అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిలుక కొంగ గ్రద్ద ఒకదానినొకటి చూసుకుంటున్నాయి. అప్పుడు కాకికి సహాయం చేయలేదు, ఇప్పుడు కాకిని సహాయం కోరలేను. చూద్దాం ఈ వర్షం తీర్చుకునే ప్రతీకారం ఎంతవరకు ఉంటుందో అని చెబుతుండగా కాకి ఇంటి దగ్గర పిచ్చుక ఫోన్లో మాట్లాడుతూ, నిజమే కాకి, మేం చేసిన తప్పే, మా తప్పును ఒప్పుకుంటున్నాం. ఎన్నిసార్లు మన్నించమని వేడుకున్నా చేసిన తప్పు సరిదిద్దుకోలేనిది. ఇప్పుడు నువ్వు ఇలా శిక్ష వేసినా మేం నిన్ను వేడుకోవడం తప్ప మరొకటి చెయ్యలేం. ముసలి కన్నీరు కార్చొద్దు పిచ్చుక. మిగతా పక్షుల్లో నేనంతగా నమ్మలేదు, వాటిని అంతగా ప్రేమించలేదు, అభిమానించను. అంతే. నిన్ను మాత్రం నాకు తెలుసు కాకి, నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించావని. కానీ కట్టుకథలు చెప్పి తప్పించుకోవద్దు పిచ్చుక అని అంటుండగా పావురం వచ్చింది. పిచ్చుక మాటలు వింది. పిచ్చుక నుంచి రిసీవర్ తీసుకొని, కాకి, ఓహో పావురంగారా, తమరికి నేనింకా గుర్తున్నానా? మేం చేసిన తప్పుకు తగిన శిక్ష విధాత వర్షం రూపంలో వేశాడు. అది మేం తప్పకుండా అనుభవించి తీర్తాం. కానీ ఒకటి మాత్రం, పిచ్చుక కూడా నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది, ఇష్టపడుతోంది. నువ్వే తన భర్తవని నాకెప్పుడో చెప్పింది అని పావురం చెప్పగానే కాకి మురిసిపోయింది, సంతోషపడింది. నువ్వు చెప్పేది నిజమా పావురమ్మా? చనిపోయే ముందు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది కాకి? నీకు జ్వరం వచ్చి నువ్వు కదలకుండా ఇంట్లో పడుకున్నప్పుడు మేమందరం కలిసి నీకు ఏదో రోగం వచ్చినట్టుందని నీ దగ్గరికి రాలేదు. కాని పిచ్చుక రావడానికి ఎంత ప్రయత్నం చేసిందో నీకు తెలీదు. ఎంత చెప్పినా వినకపోతే పిచ్చుకను తన ఇంట్లో గొలుసుతో కట్టేశాను నేను.
అని చెప్పగానే కాకి వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్న పిచ్చుకను చూసి సంతోషంగా తన ఎగ్స్ ఇంట్లోకి పిలుచుకుంది. అది చూసి పావురం ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నుంచి కాకి పిచ్చుక సంతోషంగా కాకి ఎగ్స్ ఇంట్లో కాపురం చేసుకుంటూ ఉంటాయి.
ఒక అడవిలో ఒక తండ్రి పిచ్చుక చనిపోవడంతో ఆ శవం చుట్టూ ఎన్నో పక్షులు బాధగా నిలబడి ఉన్నాయి. ఆ తండ్రి గారాల కూతురు పిచ్చుక తన తండ్రి శవం దగ్గర ఏడుస్తోంది. అప్పుడు అక్కడున్న పావురం చిలుకతో ఇలా అంటోంది.
చాలా మంచి పిచ్చుక. ఎప్పుడైనా ఎవరైనా సహాయం అని అడిగితే చాలు లేదు అనుకుంటా చేసేవాడు. డబ్బు లేక ఎవరు బాధపడినా చూస్తూ ఊరుకునేవాడు కాదు. పాపం కూతురికంటూ ఏమీ మిగల్చకుండానే పోయాడు మహానుభావుడు. నిజమేనే, పాపం కూతురికి ఏ ఆస్తులు మిగల్చలేదు. అయినా మంచితనం అనే బలహీనత ఉంటే ఇలానే అవుతుంది. పేరుకు గొప్ప అంతే. ఎక్కడెక్కడి నుండో ఇతగాడి వల్ల సహాయం పొందిన వాళ్ళు వస్తున్నారు. ఎంతోమంది శ్మశానం దగ్గరకు వచ్చారంట. ఏం ఉపయోగం
అంటూ చనిపోయిన తండ్రి పిచ్చుక గురించి కాస్త మంచిగాను అందులోనూ కాస్త చెడు మాట్లాడుకుంటున్నారు. అలా ఆ తండ్రి పిచ్చుక అంత్యక్రియలు ముగిసిపోయాక వారం తరువాత ఒక కాకి వచ్చి ఆ కూతురు పిచ్చుకతో,
చూడమ్మా, మీ నాన్న చాలా మంచోడు. ఈ అడవిలోనే కాదు వేరే అడవుల్లో కూడా మీ నాన్న వల్ల సహాయం పొందిన వాళ్ళు ఉన్నారు. కనుక నువ్వు వాళ్ళెవరి దగ్గరికైనా వెళ్ళిపోయి హాయిగా ఉండు. మీ నాన్న మీ ఇల్లుని నాకు తాకట్టు పెట్టేశాడు. ఇప్పుడు ఎలాగో ఆ అప్పు నీ నుండి తీరదు కాబట్టి ఇంటిని నేను తీసుకుంటాను. మీ నాన్న మీద ఉన్న గౌరవంతో కొద్దిగా డబ్బు ఇస్తాను, అది జాగ్రత్తగా పెట్టుకో
అని ఎక్కడలేని ఉదారత ఒలకపోస్తూ చాలా ఖరీదైన పిచ్చుక ఇంటిని అప్పు వంక పెట్టి తేరగా కొట్టేశాడు. అలా తండ్రి లేని పిచ్చుక అనాథైపోయింది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఏంటిది, నాన్న చాలా మంచోడని అందరూ పొగుడుతున్నారు, కానీ ఆయన చనిపోయాక ఒక్కరూ నా వైపు చూసింది లేదు
అనుకుని బాధపడింది. మరోవైపు ఒక కాకి చిలకల జంట తమ ఇంట్లో ఇలా మాట్లాడుకుంటున్నాయి. అందులో భార్య చిలక భర్త కాకితో ఇలా అంటుంది.
ఏమయ్యా, పాపం ఆ పెద్ద పిచ్చుక బతుకున్నప్పుడు మనకి చాలా సహాయం చేశాడు కదా. మరి ఇప్పుడు తన కూతురు పిచ్చుక తండ్రిని పోగొట్టుకుని ఒంటరైపోయింది కదా. మన వల్ల అయినంత సహాయం చేద్దామయ్యా.
ఆ పిల్ల మీద నాకు జాలిగానే ఉంది, కానీ ఏం చేస్తాం, మనం వాళ్ళ నాన్న పిచ్చుక్కి చాలా డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో అంత డబ్బు ఇవ్వలేము. అందుకే పోయినోడు ఎలాగో పోయాడు. ఆ పిల్లకి డబ్బు లావాదేవీల గురించి ఏమీ తెలీదంట. కనుక మనం ఆ పిల్లకి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. ఆ మహానుభావుడి అప్పు మనం తిరిగి ఇవ్వక్కర్లేదు అంటూ అతని వల్ల సహాయం పొంది కూడా అతని కూతురు అనాథగా ఉంటే వీళ్లలాగే అడవిలో ఎవ్వరూ పట్టించుకోలేదు. నిలువ నీడ కూడా లేకపోయేసరికి ఆ కూతురు పిచ్చుక తనే ఒంటరిగా కష్టపడి కాకి ఇచ్చిన కొద్దిపాటి డబ్బుతో ఒక మట్టి ఇల్లు కట్టుకొని అందులో జీవనం మొదలుపెట్టింది.
ఒకసారి కూతురు పిచ్చుక చిలుకను కలుసుకొని, పిన్ని, ఇక్కడ నాకంటూ మిగిలింది నేను కట్టుకున్న నా మట్టి ఇల్లు ఒక్కటే. అందులో ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. అస్తమాను నాన్న గుర్తొస్తున్నాడు. కాస్త మీరెవరైనా కొద్ది రోజులు నాకు తోడుగా ఉండండి పిన్ని. ఏం చేస్తామే పిల్ల, ఆ దేవుడు నీ రాత అలా రాశాడు. ఎప్పటికైనా నువ్వు ఒంటరిగా బతక్క తప్పదు కదా. నువ్వే మెల్లగా అలవాటు చేసుకో. త్వరలో నీకు ఒక మంచి పెళ్లి సంబంధం చూస్తాను. పెళ్ళైతేనన్నా నీకంటూ ఒక తోడుంటుంది అని మాట దాటేసి వెళ్ళిపోయింది. ఏంటి వీళ్ళందరూ ఇంత స్వార్థంగా ఉన్నారు? వీళ్ళ కోసం మా నాన్న ఎప్పుడూ ఆలోచించేది? చివరికి నాన్న దగ్గర ఎంతెంతో సహాయం పొందిన వాళ్ళు కూడా కనీసం నేనున్నానా పోయానా అని పట్టించుకోవడం లేదు అని బోరున ఏడ్చింది. అలా వానాకాలం వచ్చేసరికి పిచ్చుక తన మట్టి ఇంట్లో దిగులుగా కాలం గడుపుతుంది. ఒకసారి భారీ వర్షం వల్ల అడవిలో అన్ని పక్షుల ఇళ్ళు మునిగిపోయాయి. పిచ్చుక మట్టి ఇల్లు కూడా మునిగిపోవడంతో ఎవరైనా సహాయం చేస్తారేమో అని ఇంటిపై కప్పు ఎక్కి కూర్చొని బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తోంది. ఇంతలో ఒక గ్రద్ద బోట్ మీద తన కుటుంబాన్ని తీసుకుని సురక్షితమైన చోటుకి వెళుతోంది. వాళ్ళని చూసి కాస్త ధైర్యం వచ్చిన మట్టి ఇంటి మీద కూర్చున్న పిచ్చుక ఇలా అంటుంది. ఓ గ్రద్ద బాబాయ్, నేనిక్కడున్నాను, కాస్త నన్ను కూడా నీతో తీసుకెళ్ళవా? నాదసలే మట్టి ఇల్లు, ఇంక ఎంతోసేపు ఉండదు, వరద నీళ్లు పెరుగుతున్నాయి అని ఎంతో వేడుకున్నా సరే జాలి లేకుండా ఆ పిచ్చుకని అక్కడే వదిలేసి తన దారిని తాను వెళ్ళిపోయింది. అలా కాసేపటికి ఆ పిచ్చుక మట్టి ఇల్లు వరద నీటికి కరిగిపోయి ఆ వరద నీటిలో పడి పిచ్చుక కొట్టుకోపోసాగింది. అలా ఒక చిన్న చెట్టు కొమ్మ దొరకటంతో దాని మీదెక్కి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉండిపోయింది. అలా 2 రోజుల తర్వాత వరద తగ్గింది. మళ్లీ ఆ పక్షులు ఆ ఇళ్లకి చేరుకోసాగాయి. అలాగే కూతురు పిచ్చుక కూడా తిరిగి వెళ్ళింది. కాని అప్పటికే తన మట్టి ఇల్లు కూలిపోయి కరిగిపోయింది. అది చూసి, దేవుడా, నేను ఏ తప్పు చేశానని నాకు ఇన్ని శిక్షలు వేస్తున్నావు? ఎవరూ లేని ఒంటరిని చేశావు, ఉండటానికి గూడు లేకుండా చేశావు, ఇప్పుడు నడి రోడ్డున పడేశావు అని ఏడ్చింది. ఇంతలో అక్కడికి ఒక గ్రద్ద తన కొడుకు కొంగని వెంట పెట్టుకుని పిచ్చుకను వెతుక్కుంటూ వచ్చి, అమ్మా, మా పిచుగ్గాడి కూతురివి నువ్వే కదా? అవునండి, మీరెవరు? నేను మీ నాన్న చిన్నప్పటి నుండి స్నేహితులమమ్మా. ఈరోజు నేను ఇంత బాగున్నానంటే మీ నాన్నే కారణం. కానీ వాడు చనిపోయాడనే కబురు నాకు చాలా లేటుగా అందింది. తీరా వద్దామనుకుంటే ఇక్కడంతా వరదలని మమ్మల్ని రానివ్వలేదు. పోనీలే, నువ్వు సేఫ్గా ఉన్నావు. ఇక నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండక్కర్లేదమ్మా. పద, మన ఇంటికి వెళదాం. నీకు అభ్యంతరం లేకపోతే వీడే మా అబ్బాయి, నా బిజినెస్లన్నీ వీడే చూసుకుంటున్నాడు. నీకిష్టమైతే వీణ్ణి పెళ్లి చేసుకుని కోడలిగా మా ఇంట్లో అడుగుపెట్టు. కూతుర్లేని లోటు మాకు తీర్చు అని చెప్పి ప్రేమగా ఒప్పించి తనతో తీసుకెళ్లాడు.
ఆ తర్వాత కొంగ కూడా తన మామగారు దగ్గర అప్పులున్న వాళ్ల లిస్ట్ తీసుకొని అందరి దగ్గర డబ్బు వసూలు చేశాడు. అన్యాయంగా మంచి ఇంటిని కొట్టేసిన కాకి దగ్గర నుండి ఇల్లుని వెనక్కి రాబట్టి చక్కగా తన భార్య పిచ్చుకతో ఆనందంగా జీవించసాగాడు. ఆ విధంగా మట్టి ఇంట్లో వరదల్లో చనిపోవలసిన పిచ్చుకకి ఆ దేవుడు చక్కటి కుటుంబాన్నిచ్చాడు.
ఒకానొక దట్టమైన అడవిలో ఒక చెట్టు మీద ఉన్న పాతబడిన ఇంట్లో కావ్య, చంటి అనే పేర్లు గల అక్కా తమ్ముడి పిచ్చుకలు రెండు నివసిస్తూ ఉండేవి. వాటి తల్లిదండ్రులు చనిపోయిన తరువాత తమ్ముడి పిచ్చుక బాధ్యత కావ్య అక్క పిచ్చుక తీసుకుంటుంది. ఒకరోజు అక్క పిచ్చుక తమ్ముడి పిచ్చుకని తీసుకొని ఆహారం కోసం వెతుకుతూ అలా ఆకాశంలో ఎగురుతూ ముందుకు వెళ్తూ ఉంటాయి. అలా చాలా దూరం ప్రయాణం చేసిన తరువాత
అక్క, చాలా ఎండగా ఉంది. ఆకలితో పాటు దాహం కూడా వేస్తోంది. ఇంకా ఎగిరే ఓపిక లేదక్కా. నేను ఎక్కడే ఏదో ఒక చెట్టు మీద రెస్ట్ తీసుకుంటాను. అలాగే తమ్ముడు, అదిగో అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తోంది. నీడ కూడా బాగానే ఉన్నట్టుగా ఉంది. పద, అక్కడ రెస్ట్ తీసుకుందువు
అని చెప్పి అక్క పిచ్చుక కావ్య తన తమ్ముడి పిచ్చుక చంటిని తీసుకుని ఆ చెట్టు దగ్గరకొచ్చి ఒక కొమ్మ మీద వాళ్తుంది.
తమ్ముడు, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొని వస్తాను. ఆకలిగా ఉందని అంటున్నావు కదా. ఆకలి మాత్రమే కాదక్కా, దాహంగా కూడా ఉంది. వచ్చేటప్పుడు వాటర్ కూడా తీసుకురా. నాకేమాత్రం ఓపిక లేదక్కా. అలాగే తమ్ముడు, నువ్విక్కడే జాగ్రత్తగా ఉండాలి. క్రూరమైన గ్రద్ద కంటికి కనబడకుండా జాగ్రత్త పడుతూ ఉండు. నేను వెళ్ళి తినడానికి ఆహారం, తాగడానికి వాటర్ తీసుకుని వస్తాను. అలాగే అక్క
అని చెప్పగానే అక్క కావ్య పిచ్చుక ఆ చెట్టు దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఎక్కడా తినటానికి ఎలాంటి ఆహారం కనపడదు. తాగటానికి నీళ్లు కూడా కనపడవు. దాంతో బాధపడుతూ లేని ఓపికని తెచ్చుకుంటూ,
అమ్మా నాన్న ఉన్నప్పుడు నాకంటే తమ్ముడిని ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఎందుకంటే వాడు చిన్నవాడని, వాడికి సరిగ్గా లోక జ్ఞానం తెలీదు అని. మేం పోయిన తరువాత నువ్వే తమ్ముడిని మా అంత ప్రేమగా చూసుకోవాలని అమ్మ చెబుతూ ఉండేది. అమ్మకిచ్చిన మాట ప్రకారంగా తమ్ముడిని బాగా చూసుకోవాలి. పాపం తనకి ఎంత ఆకలవుతుందో. అక్కగా తన ఆకలి కూడా తీర్చలేకపోతున్నా
అంటూ బాధపడుతూ ముందుకు వెళ్తున్న అక్క పిచ్చుకకి దారిలో ఒక చిలుక పెద్దావిడ ఎదురుపడుతుంది.
ఇలా చూడమ్మాయ్, ఇక్కడ ఇలా ఒంటరిగా తిరగడం అంత మంచిది కాదు. ఇది గ్రద్దలు నివాసం ఉండే చోటు. తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఆ గ్రద్దలకి ఆహారం అవుతావు. నాకు చిన్న తమ్ముడున్నాడు. వాడికి తినడానికి ఏమైనా ఉంటే ఇస్తారా? మీకేదైనా పని చేసి పెడతాను.
ఏంటి, నాకు పని చేసి పెడతావా? అవును చేస్తాను, ఏ పనైనా చేస్తాను. నా తమ్ముడు ఆకలితో బాధపడకూడదు, అందుకు ఎంతటి పనైనా చేస్తాను. నేను చేస్తానో లేదోనని మీరు ఆలోచన చెయ్యొద్దు. మీ నమ్మకాన్ని కాపాడుకుంటాను. నాకొక్క అవకాశం ఇవ్వండి. నిన్ను చూస్తుంటే నువ్వే చిన్నపిల్లలా ఉన్నావు, ఇంకా నీకు తమ్ముడు కూడా ఉన్నాడా? చిన్నపిల్లనని మీరు జాలిపడొద్దు. నాకు పని చెప్పండి, నేను పని చేస్తాను. మా తమ్ముడికి చాలా ఆకలిగా ఉంది. తనకి నడిచే ఓపిక లేక ఒక చోట కూర్చోపెట్టి ఆహారం కోసం ఇలా వచ్చాను. సరే చిట్టి తల్లి, నాతో పద
అని చెప్పి పిచ్చుకని చిలుక పెద్దావిడ తన గూటికి తీసుకువెళ్ళి తన గూటిలో ఉన్న పళ్ళని ఇస్తుంది.
ఇదిగో ఈ పండ్లు తీసుకెళ్ళి మీ తమ్ముడికివ్వు. వాడు తిని కాస్త కుదుట పడ్డాక మా ఇంటికొచ్చేయండి. ఎలాగో అమ్మా నాన్న లేరు కాబట్టి నా దగ్గరే ఉందురు, ఇంట్లో పనిచేసుకుంటూ ఉండొచ్చు
అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడుతుంది. పళ్ళని తీసుకుని తన తమ్ముడి పిచ్చుక దగ్గరికి వచ్చి పళ్ళు తినిపించి కొంత సమయం తర్వాత గ్రద్దకు కనబడకుండా చిలుక గూటికి తీసుకొస్తుంది. ఇక అప్పట్నుంచి కావ్య పిచ్చుక చిలుక పెద్దావిడ గూటిలో పనిచేసుకుంటూ తన తమ్ముడి పిచ్చుకని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. చిలుక గూడు కూలిపోవటానికి సిద్ధంగా ఉంటుంది. వర్షం పడితే అక్కడక్కడ కురుస్తూ ఉంటుంది. ఇంటిని మార్చుకుందామని ఎంత చెప్పినా చిలుక పెద్దావిడ వినిపించుకోదు. ఒకరోజు రాత్రి చిలుక పెద్దావిడ తన చుట్టాల ఇంటికి వెళ్ళింది. చిలుక గూట్లో అక్కా తమ్ముళ్ల పిచ్చుకలు పళ్ళు తినేసి పడుకున్నాయి. ఓ అర్ధరాత్రి వేళ అడవిలో భయంకరమైన వాతావరణం నెలకొంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు. వెంటనే లేస్తారు అక్కా తమ్ముళ్ళు.
అక్క, నాకు చాలా భయంగా ఉంది. నీ రెక్క కింద దాక్కుంటాను. ఈ ఈదురుగాలి శబ్దాన్ని వినలేకపోతున్నాను. కదులుతున్న చెట్లను చూడలేకపోతున్నాను. ఉరుములు మెరుపులు నన్ను బెదిరిస్తున్నట్టుగా ఉన్నాయి. భయపడద్దు తమ్ముడు, నేనున్నానుగా. అయినా అడవిలో ఇలాంటివి సర్వసాధారణం. అన్నింటినీ అలవాటు చేసుకోవాలి. అప్పుడే మన శరీరం, మనసు దేనికి భయపడకుండా ఉంటాయి. నువ్వు నా పక్కనే ఉంటే చాలక్క, నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది. ఏ ప్రమాదం వచ్చినా ఎదుర్కొంటాననే నమ్మకం కలుగుతుంది.
ఈదురుగాలులు ఎక్కువయ్యాయి. కాకులు, చిలకలు అరుస్తున్నాయి. గ్రద్ద గందరగోళంగా చూస్తూ ఉంటుంది.
చూడు తమ్ముడు, పరిస్థితిని బట్టి వర్షం వచ్చేది రానిది అంచనా వేసుకోవాలి. చూడబోతుంటే వర్షం వచ్చేలా ఉంది. మనం తడవకుండా ఉండడానికి పైన కప్పుకునే తడక తీసుకొస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండు తమ్ముడు. వద్దక్కా, నా మాట విను, నాకు చాలా భయంగా ఉందక్కా.
ఏం కాదు తమ్ముడు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. 2-3 చినుకులు పడి వర్షం వెళ్ళిపోతే ఏం కాదు. అదే జడివానగా కురిస్తేనే మనం తట్టుకోలేం తమ్ముడు. అందుకే ముందు జాగ్రత్తగా నేను వెళ్ళొస్తాను. ఇంకా వాన పడట్లేదు కదక్కా, పడినప్పుడు వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు వెళ్ళకక్కా. అయ్యో తమ్ముడు, వర్షం పడుతున్నప్పుడు మనకి సరిగా దారి కనిపించదు, అప్పుడు కష్టమవుతుంది
అని చెప్పి అక్క పిచ్చుక తడవకుండా ఉండటానికి కావాల్సిన తడకను తీసుకుని వెళ్ళటానికి బయటకొచ్చింది. ఎక్కడైనా ఏదైనా చెట్టు మీద కనబడుతుందా అని చూస్తూ ఉంటుంది. వాన మొదలైంది. ఈదురుగాలులు ఎక్కువగా వీస్తున్నాయి. చెట్ల కొమ్మలు భయంకరంగా కదులుతున్నాయి. అటూ ఇటూ ఊగుతున్నాయి. అక్క కావ్య పిచ్చుక వర్షంలో ఈదురుగాలుల్లో చిక్కుకొని గూటిలో ఉన్న తమ్ముడు చంటి పిచ్చుక దగ్గరికి వెళ్ళలేకపోతుంది.
అయ్యో భగవంతుడా, అక్కడ నా తమ్ముడు ఎలా ఉన్నాడో ఏమో. నేను తిరిగి నా తమ్ముడు దగ్గరకు వెళ్ళడానికి కొంచెం దారిని చూపించు తండ్రి
అని వేడుకుంటూ ఉండగా గూటిలో ఉన్న చంటి పిచ్చుక భయపడుతూ ఏడుస్తూ ఇంకా రాని అక్కని తలుచుకుంటూ
అక్క, అక్క, ఎక్కడున్నావక్క? తొందరగా రా అక్క, నాకు చాలా భయంగా ఉంది
అని ఏడుస్తూ ఉంటుంది. అడవిలో ఉన్నట్టుండి వీస్తున్న గాలికి గూడు చెదిరి తమ్ముడు చంటి పిచ్చుక ఎగురుతూ ఏదో ఒక వైపుకు వెళ్తూ ఉంటాడు. వర్షంలో గాలికి ఒక చెట్టు కొమ్మ గుచ్చుకొని అక్క పిచ్చుక తల్లాడుతూ ఉండటం కనిపిస్తుంది. చంటి పిచ్చుక ఏడుస్తూ అక్క కావ్య పిచ్చుక దగ్గరికి వస్తుంది. అప్పటికే అక్క కావ్య పిచ్చుక చనిపోతుంది. దాంతో చంటి పిచ్చుక వర్షం వెలిసిన తర్వాత అక్క కావ్య పిచ్చుకకి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. తనకి సమాధి కట్టిస్తాడు. ప్రతి ఏడాది తన అక్క సమాధి దగ్గర పూలు పళ్ళు పెడుతూ ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.